కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయము వృషోత్సర్గము. వశిష్ఠుడు చెప్పాడు, జనక మహారాజా, కార్తీక మాస వ్రతమే చాలా పుణ్యప్రదమని చెప్పాను కదా. ఆ సమయములో పితృదేవతలకు ప్రీతి కోసము వృషోత్సర్గము చేసినచో కోటి సారులు గయాశ్రాద్ధము చేసిన ఫలము కలుగును. పితృదేవతలు మా వంశములో ఎవ్వరైనను కార్తీక పౌర్ణమి నాడు వృషభోత్సర్జనము చేసినచో మేము చాలా సంతుష్టి పొందుదుము కదా అని ఆశించుచుందురు. కలిగిన వారు గాని లేని వారు గాని యథాశక్తిగా వృషోత్సర్గమును చేయవలెను. లేనిచో అంధతామిస్రము అను నరకమునకు పోవుదురు. పితరులను గూర్చి గయాశ్రాద్ధమును, కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గమును ఏది చేసినను సమానముగా వారు సంతోషిస్తారు. అయితే ఈ వృషోత్సర్గమును గయాశ్రాద్ధమును కంటే కూడా ప్రశస్తము. ఇన్ని మాటలెందుకు? వృషోత్సర్గమును వలన అన్ని పుణ్యముల కంటే గొప్ప పుణ్యము కలిగి దేవపితృ ఋషి రుణముల నుండి విముక్తుడగును. కార్తీక పౌర్ణమి నాడు ధాత్రిని దానము చేసినచో తరువాత జన్మలో సార్వభౌముడుగను. దీపదానము చేసినచో ఉత్తమ గతి కలుగును. మనోవాక్యాలు కర్మములచే చేసిన పాపములు పోవును. పూర్ణిమ నాడొక్క శివలింగమును దానము చేసినచో ఈ జన్మములో భోగభాగ్యములు కలుగును. తరువాతి జన్మలో సార్వభౌముడగును. కార్తీకములో లింగదానము చేయకుండా మిగిలిన ఏను పుణ్యకార్యములు చేసినను గత జన్మము పాపములు నశించును. కార్తీక మాసములో ఇతరులింట భోజనము, పితృశేషము తినకూడదు. వస్తువు తినుట, శ్రాద్ధభుక్తము వెళ్ళుట, తిలదానము పట్టుట ఈ ఐదును విసర్జించినచో వ్రతఫలము దక్కును. కార్తీక మాసములో సంఘభోజనము, శుద్ధాన్నము, దేవార్చకులు అన్నమును, అపరిశుద్ధాన్నము, సంధ్యావందనాది కర్మలు లేనివారి అన్నమును, విధవ చేసి అన్నమును తినకూడదు. కార్తీక మాసములో పున్నమి నాడు, ఆదివారం నాడు, అమావాస్య నాడు, సూర్యచంద్ర గ్రహణములు పట్టినప్పుడు రాత్రి భోజనము చేయరాదు. ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశికి ముందు వెనుక రోజులలో రాత్రి భుజింపకూడదు. ఆ రెండు రోజులను ఛాయానక్తమే చేయవలెను. కార్తీక వ్రతము ఆచరించుచువారు ఛాయానక్తమునే చేయవలెను. అది నక్తఫలము నిచ్చును.
సమస్త పుణ్యాలను కలిగించును. కార్తీక సమయములో నిషిద్ధి దినములలో భోజనము చేసిన పాపమింత అని చెప్పలేము. అందుచేత శ్రద్ధతో ఈ వ్రతము చేయవలెను. తైలాభ్యంగమును, ప్రగటి నిద్ర, కంచు పాత్రలో భోజనము, మఠములో భోజనము, ఇంటిలో స్నానము నిషిద్ధము దినములలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ సంవత్సరమును కార్తీక మాసములో విడిచిపెట్టాలి. శరీరమందు పటుత్వముండి కూడా ఇంటిలో వేడినీటి స్నానము చేసినచో అది సూర్యస్నానమని బ్రహ్మ చెప్పారు. అందుచే సూర్యుడు తులారాశిలో నుండు కార్తీక మాసములో నది స్నానమే చేయాలి. నది లేని చోట కాలువనందు లేదా చెరువునందు లేదా నూతులనందు స్నానము చేయాలి. అప్పుడు గంగా, గోదావరి మున్నగు పుణ్య నదులను స్మరించాలి. తరువాత సూర్యమండల గతుడైన శ్రీవారికి నమస్కరించవలెను. విష్ణు కథలను విని ఇంటికి వెళ్ళవలెను. సాయంకాలము నిత్యకర్మలను ఆచరించిన తరువాత పూజా మందిరమునకు పోయి పంచామృతములతో రుద్రసూక్తము చెప్పును అభిషేకము చేయాలి. తరువాత ఈ క్రింద విధముగా పూజ చేయాలి. ఆవాహనం. ఆరాధితో మనుష్యైశ్చ సిద్ధ్యర్థే వాసుదేరాభిధి. ఆవాహయామి భక్త్యా త్వాం మాంగృహనే మహేశ్వర. ఆవాహయామి. వృషధ్వజాయ నమః ధ్యాయామి. గౌరీపుత్రాయ నమః పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఆశాంబరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి. జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఈశ్వరాయ నమః శ్వేతాక్షతాన్ సమర్పయామి. పూర్ణగూఢాత్మనే నమః పుష్పం సమర్పయామి. ధూమ్రాక్షాయ నమః ధూపమాఘ్రా సమర్పయామి. తేజోరూపాయ నమః దీపం దర్శయామి. లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. లోకసాక్షినే నమః తాంబూలం సమర్పయామి. భవాయ నమః నీరాజనం సమర్పయామి. కపాలినే నమః మంత్రపుష్పార్ధి ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ విధముగా మాసము పొడవున నునక్త వ్రతము చేయువారు పైన చెప్పిన విధముగా శివుని పూజించుచు శివ సహస్రనామములతో అర్పించాలి. చివర పార్వతీకాంత దేవేశ పద్మజార్యాఘ్య పంకజ అర్ఘ్యం గృహణ దైత్యారే దత్తం చేత ముపామతే అనుచు మరల అర్ఘ్యమును సమర్పించి పూజ సమాప్తి చేయాలి. ఇట్లు చేసిన వారు పరమ పుణ్యాత్ముడగును. దీపమాలలు వెలిగించుట.
మిత్రులకు యథాశక్తిగా దానములిచ్చుట చేయాలి. ఈ విధముగా కార్తీకమున నక్తవ్రతము చేసినచో వేయి అగ్నిష్టోమములు, నూరు వాజపేయ యాగములు, వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలము కలుగును. ఇట్లు నక్తవ్రతము చేసిన వారిని పాపములు సమూలముగా నశించునని నారదులు చెప్పారు. కార్తీకమున చతుర్దశి నాడు పితృదేవతల ప్రీతికై బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో వారెంతో సంతోషిస్తారు. కార్తీక శుద్ధి చతుర్దశి నాడు తిలతర్పణము చేసినచో వాని పితృదేవతలు చాలా సంతుష్టులవుతారు. ఈనాడు ఫలములను దానము చేసినచో సంతానమునకు క్షేమము కలుగును. కార్తీక బహుళ చతుర్దశి నాడు ఉపవాసము చేసి శివుడి పైన చెప్పిన రీతిగా అభిషేకములతో పూజించి తిలదానము కూడా చేసినవాడు కైలాసపతియే అగును. ఈ అధ్యాయము విన్నవారు తమ పాపములకు ప్రాయశ్చిత్తము చేసి కొన్న వారవుతారు. ఇది పద్నాలుగవ అధ్యాయము సంపూర్ణము.